మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో న్యూమరాలజికల్గా నేను కొన్ని రెమెడీస్ చెప్తున్నాను. అవి యూనివర్సల్ అందరికి, అంటే ఈ రాశి వారికి ఈ పరిహారాలు. కానీ ఇంకా మనకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు మన ఆఫీస్ కానీ కాల్ చేసి మరి ఇవే రెమెడీస్ పాటించాలా లేదా జన్మజాతకం కూడా తెలుసుకోవాలంటే జన్మజాతకం కూడా తెలుసుకోండి. ఇప్పుడు మనం ఏంటంటే ఒకటో రెండో రెమెడీస్ మనం చెప్తున్నాము, కానీ దీనికన్నా ఇంకా ఎఫెక్టివ్ రెమెడీస్ మనకు ఉంటాయి. అవి ఎప్పుడు తెలుసుకుంటాము అంటే మన జన్మజాతకాన్ని పూర్తిగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, జన్మజాతకంలో ఇప్పుడు చాలామందికి ఏంటంటే, సార్ గురువుగారు మాకు రిపోర్ట్స్ అన్నీ చూపించుకుంటున్నాం, జాతకం కూడా చూపించాను, నీకు సంతాన యోగం ఉంది అంటున్నాడు, కానీ సంతానం కలగట్లేదు గురుగారు అంటాడు. అప్పుడు నువ్వేం చేయాలంటే నీ నీ జన్మజాతకం రాశిచక్రం కాదు, నవాంశలోకి వెళ్ళు. ఒకవేళ మొగ ఆడపిల్ల జాతకంలో ఇట్లా అన్నీ నార్మల్గానే వస్తున్నాయి కానీ ఇబ్బంది అవుతుంది గురువుగారు అన్నప్పుడు ఏం చేయంటే, నవాంశలో చంద్రుడి నుంచి తొమ్మిదో స్థానంలో ఎవరున్నారు, ఆ తొమ్మిదో రాశి ఏమవుతుంది, ఆ తొమ్మిదో రాశికి అధిపతి ఎక్కడున్నాడు, ఆ అధిపతి ఏమన్నా పీడించబడుతున్నాడా, లేదా దుస్థానాలలో ఉన్నాడా, శత్రుగ్రహాలలో ఉన్నాడా, శత్రుగ్రహాలతోటి ఉన్నాడా, శత్రుగ్రహ దృష్టి ఉందా, ఇది ఒకసారి అబ్జర్వ్ చేయి. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు రాశి చక్రాన్ని పట్టుకొని ఎలాడుతుంటారు. మళ్ళీ అది చూసిన తర్వాత డి సిక్స్ చార్ట్ తీయాలి. డి సిక్స్ చార్ట్లో ఏంటంటే శుక్రుడి నుంచి గురువు ఎక్కడున్నాడు, శుక్రుడి నుంచి గురువు స్థానం ఏంటి, గురువుకు గురువు మీద దృష్టి ఎలా ఉంది, గురువు యొక్క శత్రుగ్రహాలలో ఏమైనా ఉన్నాడా, శత్రుగ్రహాలతో ఉన్నాడా, శత్రు రాశిలో ఉన్నాడా, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు, ఎవడు పట్టించుకుంటున్నాడు, ఎవడు పట్టించుకుంటున్నాడు. ఏమైనా ఐదు నిమిషాల్లో ఒక రాశి చక్రం వేస్తారు, దాన్ని దాన్ని బేస్ చేసుకొని అది చేయండి ఇది చేయండి అంతే. అయితే ఇదన్నీ ఎవ్వరు అబ్జర్వ్ చేయట్లేదు. సబ్ డివిజనల్ చార్ట్స్ ఉంటారో బాబు, ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అరే ఏమో గురుగారు ఇది మాకు ఇది టాపికే తెలియదు అంటాడు. మ్యారేజ్ మ్యారేజ్ అయ్యే టైంలో గుణగణాలు కలిసినాయి, రాశి చక్రంలో సప్తమాధిపతి బాగున్నాడు, ఎక్సలెంట్ ఉంది. ఎవరిని నీ డి సెవెన్ చార్ట్ది, డి సెవెన్ చార్ట్లో సెవెంత్ హౌస్లో ఎవరున్నారు, అలాగే నీకు ఫిఫ్త్ హౌస్లో ఎవరున్నారు, ఎంతసేపు ఉన్న సంతానం కారకుడు అనగానే నువ్వు పంచమాధిపతినే చూస్తావా? ఏడికెళ్తుర్రా బాబు, ఇది కలియుగము. కలియుగంలో ఇంకా మనం అదే అప్పట్లో నేను పంతొమ్మిది వందల తొంభైలో పాటించే సూత్రాలు ఇప్పుడు పాటిస్తారు రెండు వేల ఇరవై నాలుగులో అంటే కావు, చేంజ్ అవుతుంది. ఆస్ట్రాలజీలో కూడా చాలా చేంజెస్ వస్తున్నాయి. కలికాలంలో అప్పట్లో పరిహారాలు పనిచేస్తున్నాయి అంటే చేయట్లేదు, అప్పటి సూత్రాలు పనిచేయట్లేదు చేయట్లేదు. ఎందుకంటే ప్రతీది ఇప్పుడు మనం యాంటీ అన్ని యాంటీ ఎలిమెంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకున్నాం కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పక్కా ఉంటుంది. మీరు అందుకని ఆ డెప్త్ అనలైజేషన్ ఉండట్లేదు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా సరే కానీ నా వాస్తు ఇది, నా ఇల్లు ఇది, నా వాస్తు ఇంతే, ఇంతవరకే అనుకుంటున్నాం. మరి నీ పరిసర ప్రాంతాలు నీ మీద ఎఫెక్ట్ ఉండదు. శివాలయం ముందు ఉండొద్దని ముందు ఉండొద్దు అంటారు, ఎందుకంటారు మరి?
మరి అదే పట్టించుకుంటావు. మళ్ళీ ఇంటి ముందే చెత్తకుండి ఉంది, నీకు యాక్సిడెంట్ ఎందుకు కాదు? నీ పిల్లలు ఎందుకు చదువుతారు? నీ పిల్లల మీ నీ పిల్లలు ఏదో దానికి డ్రింక్కి కానీ స్మోకింగ్ కానీ డ్రగ్స్కి కానీ అడిక్ట్ అయ్యేది ఎందుకు? నీ ఇంటి దగ్గర బార్ అండ్ రెస్టారెంట్ ఉండటం, లేదంటే నీ ఇంటి దగ్గర చెత్త చెదారంది డంపింగ్ ఉండటం చూడు నువ్వు, ఎందుకు కాదు ఎందుకు కాదు ఖచ్చితంగా వాళ్ళు చదవరు వాళ్ళు. అలాగే నీ ఇంటి దగ్గర ఇంటి వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నావు లేదా వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్నావు, నీ ఇంట్లో ఎవడైనా కరెక్ట్గా నిద్రపోతే నాకు చెప్పు. ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా నా ఇంటి వరకు నేను చూసుకున్నా, మరి నాకు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయని మరి ఎందుకు చెప్తున్నావు? మంచిదే కదా, వాస్తు అన్నీ చూసుకొని కట్టుకున్నావు కదా, మరి ఎందుకు జరుగుతున్నాయి? నీ పరిసర ప్రాంతాలలో ఏమున్నాయో తెలుసుకొని అవి ఉండొచ్చా లేదా. ఎందుకంటే ఒక్కసారి జీవితంలో ఇల్లు కట్టుకునేది అది పర్ఫెక్ట్ కట్టుకో, తెలుసుకో. వాస్తు ఒకటే కాదు, ఆస్ట్రో వాస్తు కూడా ఉంటుంది. జ్యోతిష్య ప్రకారంగా నీ జాతకాన్ని చూసి మేము డైరెక్షన్ చెప్తా. Agnnesh Amitraj ఆవిడ వచ్చింది గారు. సో ఇక్కడ మనం ఈరోజు తెలుసుకోబోయేది ఏంటంటే సింహరాశి. సింహరాశి వారు నిత్యం కూడా మీరు ఏం చేయండి అంటే మనకి ఈ మన ఏమంటాం గోశాలలో ఆంబోతు కానీ దున్నపోతు కానీ ఉంది అంటే దానికి కొంచెం శనగలు ఫీడ్ చేయటం మొదలుపెట్టండి. నానబెట్టిన శనగలు ప్రతి గురువు శనివారం మీకు కుదిరినప్పుడల్లా పెడుతుండండి ఇయర్ మొత్తం. మీకు ధనలాభం కలుగుతుంది, ఆరోగ్య సమస్యలు తీరితే ఆ గృహయోగం కూడా మనకు సింహరాశి వారికి ఏర్పడుతుంది. ఇది ఒకటి ఫస్ట్ రెమెడీ. సెకండ్ వచ్చేసి మీరేం చేయాలంటే కొన్ని రైస్ తీసుకోండి. కొన్ని రైస్ తీసుకొని దాన్ని నెయ్యిలో వేయించండి. నెయ్యిలో వేయించిన తర్వాత అవి బయటికి తీసుకొని దాంట్లో కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేయండి. షుగర్ కాకుండా షుగర్ పౌడర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి ప్రతి గురువు శనివారం రోజు ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు దగ్గర మీరు వేసేయండి. రావి చెట్టు దగ్గర వేయటం వల్ల ఏమిటంటే పిపలాదుడు అనే ఒక మహానుభావుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురువు శని బలం పెరుగుతుంది. ఈ సంవత్సరం మీకు ఆటోమేటిక్గా నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు ఏది తిన్నా సరే కానీ మీకు ధన లాభము, ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది ఈ సంవత్సరం. ఎవరికి? సింహరాశి వారికి. ఇది ప్రతినిత్యం మీకు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండండి. దాంతోపాటు ఎవరైనా సరే కానీ చిన్న పిల్లలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన స్కూల్స్ ఇప్పుడు మళ్ళీ హాలిడేస్ వస్తే మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఏం చేయండి అంటే కనీసం ఒక ఏడుగురు చిన్న పిల్లలకి షూస్ ఇప్పియండి. ఒక ఏడుగురు పిల్లలకి ఎవరికైనా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి, పాపం వాళ్ళు పేదోళ్ళే, వాళ్ళు కొనుక్కోలేరు కాబట్టి వాళ్ళకి ఒక ఏడుగురికి మీరు షూస్ ఇప్పించటం, బ్లాక్ షూస్ ఇప్పించటం, సాక్స్ కానీ షూస్ కానీ ఇప్పించటం చేయండి. తప్పకుండా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. దాంతోపాటు ప్రతినిత్యం కూడా సింహరాశి వారు సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టండి. ఎందుకంటే నీ జీవితంలో స్థిరాస్తి రావాలన్నా, స్థిర ఆదాయం రావాలన్నా, స్థిర ఆరోగ్యం కావాలనుకున్నా రవి లేనిది కాదు. కాబట్టి సూర్యభగవానుడికి నీకు కుదిరినప్పుడల్లా అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టు. అది కూడా అర్ఘ్యం ఎట్లా ఇవ్వాలి అంటే మనకి రాగి చెంబులో కొంచెం పట్టిక బెల్లం కుంకుమ వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టు. ఇది చేసినట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు నీకు వస్తాయి. కాబట్టి ఈ రెమెడీస్ అన్నీ కూడా మీరు సింహరాశి వారు ఫాలో అయినట్టయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆదాయం పెరిగి ఆ గృహ నిర్మాణం చేసుకునే యోగం అనేది మనకి ఏర్పడుతుంది. అలాగే ఇంకోళ్ళకి ఏంటంటే చాలామందికి ఏంటంటే మనం చెప్తున్నాం కదా, అంటే రెమెడీ దాని వెనుకున్న ప్లానెట్ ఏంటి, ఏ ప్లానెట్ని మనం ఎప్పుడు, నేను అన్న షేవింగ్ ఎందుకు చేసుకోవద్దు మంగళవారం, కటింగ్ ఎందుకు చేసుకోవద్దు రీజన్ చెప్పా. ఇప్పుడు గోర్లు తీయొద్దు, ఇంట్లో కూర్చొని కానీ గోర్లు తీయొద్దు అంటారు, మళ్ళీ సాయంత్రం అయినా కానీ గోర్లు తీయొద్దు అంటారు. ఎందుకు గోర్లు ఇంట్లో కూర్చొని తీయొద్దు అంటే, రాహు చేతులకు కారకుడైన ఈ ఒంటి మీద మన గోర్లు ఏదైతే ఉన్నాయో ఈ గోర్లు అనేటిది కేతు రిలేటెడ్, కేతు రూల్ చేస్తాడు ఈ గోర్లని. అందుకని ఏంటంటే కొరకటం చేయకు, కొరుక్కుంటూ కూర్చుంటే నీకు ప్రశాంతత ఉండదు, కేతు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఇస్తాడు. అందుకని నోటిని గోర్లను ఎప్పుడు కలపొద్దు, కొరకటం చేయొద్దు. అలాగే ఇంట్లో కూర్చొని ఎందుకు తీయొద్దు అంటే, ఇంట్లో కూర్చొని తీ గోర్లు తీయటం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కేతు ఏంటిది, దీర్ఘకాల వ్యాధులు ఇచ్చేది కేతు నెగిటివ్లో ఉన్నప్పుడు. పాజిటివ్లో ఉన్నాడంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, పేరు ఇస్తాడు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తాడు, అన్ మీరు మీరు ఆలోచించలేనంత జ్ఞానాన్ని నీకు ఇస్తాడు. అంటే నీకు చదువు లేకపోయినా కేతు ఏంటంటే రాక్షస గణమైనప్పటికీ కూడా అనంతమైన జ్ఞానాన్ని. ఇప్పుడు నేను ఎంతోమందిని మంచి మంచి స్పిరిచువల్ అంటే స్పిరిచువల్ వరల్డ్లో ఉన్న గురువులు కావచ్చు, మీరు ఇన్ని పుస్తకాలు చదివేస్తారు, అది చదివారంటే ఎట్లా చదివారు వాళ్ళు, ఆ చదివింది అర్థం ఎట్లా చేసుకున్నారు, ఆ అర్థం చేసుకుంది జ్ఞాపకం ఎట్లా పెట్టుకున్నారు అంటే బుధుడు ఒక్కడే ఉంటే అవుతుందా? కాదు, కేతు కావాలి. కేతు ఉంటేనే ఆ లైన్లో ఒక స్టడీకి వెళ్ళగలుగుతాను. అది ఏ ఏ దాంట్లోనైనా కానీ. కేతు ఏంటంటే, కేతుని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి గురుగారు అంటే నీ సాంప్రదాయాలు. అంటే మన మనకి ఇప్పుడు కూడా కేరళలో ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి నడుస్తున్న సాంప్రదాయం ఇప్పటికి కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు మనకు చూడండి, సంక్రాంతి పతంగ ఎగిరేరా అంటాం. ఎందుకు పతంగ ఎగిరేయాలి? చిన్న లాజిక్ చెప్తా, దాంట్లో ఉన్న రెమెడీ ఏంటిదో నేను చెప్తా చూడండి. ఒక పతంగ ఎగిరేరా అంటున్నాం, దారం తీసుకున్నాం ఫస్ట్. దారాన్ని దేనికి చుడుతున్నావు? చెక్కకి. చెక్క ఏంటిది? రాహు. రాహుని ఎక్కడ పెడుతున్నావు? నువ్వు మళ్ళీ రాహులోనే పెడుతున్నావు. అంటే సంక్రాంతికి ఎప్పుడైతే రాహు చెరకు అంటాం అది మనం, ఆ చెరకుని మనం ఈ రెండు చేతులతో పట్టుకుంటారు ఎవరో ఒకళ్ళు, మనం పతంగ ఎగిరేస్తాం. ఈ దారం అనే వస్తువు ఏమవుతుంది? శుక్రుడు. అక్కడ క్రియేట్ ఏంది అయింది, దాన్ని పేపర్ తోటి చేశారా? ఫస్ట్ అయితే పేపర్ తోటి మన ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంటే మనం న్యూస్ పేపర్ తీసుకొని ఆ పుల్లలు చీపురు కట్ట నుంచి పుల్లలు తీసుకొని అన్నం పెట్టి మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేది. కానీ ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వచ్చేస్తున్నాయి. సో అక్కడ మళ్ళీ అక్కడ చెక్ వచ్చింది, అక్కడ మళ్ళీ రాహు వచ్చాడు, మళ్ళీ అక్కడ దారం వచ్చింది, శుక్రుడు. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ చక్రము ఆ పతంగు ఎక్కడ నువ్వు కట్ అయిపోతే ఎక్కడికి వెళ్తుంది అది? ఆకాశంలోకి. అంటే ఆకాశకారకుడు ఎవడు అంటే భూకారకుడు ఇప్పుడు ఉన్నది కదా, భూకారకుడు కుజుడు, భూపుత్రుడు బుధుడు బుధుడు అంటాం. అలాగే ఆకాశకారకుడు బృహస్పతి ఆ ఆకాశంలో. అందుకని ఏంటంటే దీపావళి రోజు కూడా ఏదో ఉత్తగా నీకు రాకెట్ పేల్చమని చెప్పలే, నీ మనసులోని కోరిక రాసి దానికి పెట్టి నువ్వు అప్పుడు రాకెట్ని పేల్చి చూడు, అది గురువు అనుగ్రహాన్ని కల్పిస్తుంది. అందుకే తప్ప చిల్లరగా చేసేసుకురు అంతా తెలియక.
కాబట్టి ఇక్కడ నువ్వు ఈ సంవత్సరం మొత్తం కూడా రాహుని కంట్రోల్ చేసుకొని శుక్రుణ్ణి కూడా కంట్రోల్ చేయాలి. అంటే నీ కామ కోరికలు కావచ్చు, శుక్రుడు ఏంటిది లగ్జరీని అనుభవించమంటాడు, శారీరకంగా అనుభవించమని చెప్తాడు, సెక్షువల్ డిజైర్స్ కూడా కారకుడు ఎవడు? శుక్రుడు. కాబట్టి ఈ పంచేంద్రియాలలో మెయిన్ రెండు important, concentration and sexual desires కంట్రోల్లో పెట్టుకుంటే ఈ సంవత్సరం నువ్వు ఏదైనా కానీ సాధించగలుగుతావు. డబ్బు వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి చేసే పని ఏంటిది? ఒకటి పత్తలాడటం, సెకండ్ ఇలాంటి దరిద్రమైన అలవాట్లోకి వెళ్ళటం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకనే సంక్రాంతిలో నువ్వు రాహుని, శుక్రుడిని, గురువుని పాజిటివ్లోకి తీసుకొస్తావు. గురు గురువు పాజిటివ్లోకి వచ్చాడా నీ భాగ్యాన్ని మారుస్తాడు. శుక్రుడు కంట్రోల్లో ఉన్నాడా నీ లగ్జరీ ఆ ఖర్చు పెట్టే తత్వాన్ని కంట్రోల్ చేస్తాడు, నీ సెక్షువల్ డిజైర్స్ని కంట్రోల్ చేస్తాడు. అలాగే ఆడపిల్లకైతేనేమో యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రానికుండా చేస్తాడు. అలాగే మగ వ్యక్తికైతే స్పర్మ్ కౌంటు, శుక్రకణాలు పెంచే అవకాశాన్ని కూడా ఎక్కువ ఇస్తాడు. రాహు కంట్రోల్ ఉన్నాడంటే నువ్వు అనుకో సంక్రాంతికి ఈ సంవత్సరం ఏం చేయాలనుకుంటున్నామో పతంగ ఎగరేసుకుంటూ అనుకో తప్పకుండా. అది మన సాంప్రదాయాల్ని పాటిస్తే ఏమవుతుందంటే కేతు ఎప్పుడు కానీ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. ఎప్పుడైతే నీ సాంప్రదాయాలు నీ పెద్దవాళ్ళకి చెప్పిన మూలాలు వదిలేసుకుంటూ వస్తావో నీ కేతు ఎప్పుడు బాగుపడడు. కేతు బాగుపడలేడంటే జీ జీవితంలో నువ్వు ఏం అనుభవించలేవు. నీ శుక్రుడాను ఉచ్చ స్థితిలో ఉన్నా, మీనరాశిలో కర్కాటక రాశిలో గురువు ఉచ్చ స్థితిలో ఉన్నా నువ్వేం అనుభవించలేవు. కేతు పాజిటివ్ ఉంటేనే వాళ్ళు జీవితంలో ఏదైనా అనుభవించగలుగుతారు. కాబట్టి సింహరాశి వారి జాతకం ఇంకా బెస్ట్ రిజల్ట్స్ కావాలంటే జాతకాన్ని చూసుకోండి. ఇది నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే పాపం పబ్లిక్ అర్థం కావట్లా. ఎక్కడెక్కడికో వెళ్తుర్రు, లక్ష రూపాయల స్టోన్ అంట, రెండు లక్షల స్టోన్ అంట, ఐదు లక్షల హోమం అంట. ఏమిటికిరా నాయన, అవసరం లేదు కదా. ఫస్ట్ అది ఇంపార్టెంట్ అయితేనే అది చెయ్యాలి తప్ప మిమ్మల్ని పాగలాన్ని చేసేసి అన్ని డబ్బులు తీసుకుంటారు, మీరు మోసపోతారు, మళ్ళీ లాస్ట్కి వచ్చి అమితరాజ్ దగ్గరని కూర్చుంటారు. కాబట్టి తెలుసుకోండి ఫస్ట్ నీ జాతకం ఏమంటుంది మొత్తం డీటెయిల్గా తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు ఖర్చు పెట్టాలా లేదా, ఎందుకు ఖర్చు పెట్టిస్తున్నావు అది కూడా డీటెయిల్ అడగండి. ఎందుకు ఖర్చు పెట్టిస్తున్నావు, ఎలాంటి రిజల్ట్ వస్తుంది నాకు, ఈ దశ అంతర్దశలో ఎట్లా ఉంటుంది కనుక్కొని నువ్వు చేసినట్టయితే అప్పుడు రిజల్ట్ పక్కా ఉంటుంది.